తీస్తాను రాను రా.
ఇంకా నేను మా ఐసీ ఫ్రెండ్స్ కొంతమంది కలిసి అయితే ఇంకా Araku Trip అయితే వచ్చాము. ఇంకా Araku Trip లో అయితే ఇదైతే day one full video. So hi guys, అందరికీ welcome back to our new video. This is Nasheer from Nasheer lifestyle. ఇంకా మా ఐసీ ఫ్రెండ్స్ కొంతమంది అయితే Araku Trip అయితే ప్లాన్ చేశారు.
ఇంకా మా ఐసీ ఫ్రెండ్స్ మొత్తం అయితే ఎయిట్ మెంబర్స్, బట్ ఒక పర్సన్ అయితే లెఫ్ట్ అయితే అయ్యారు, రావట్లేదంట. ఇంకా లెఫ్ట్ అయిన పర్సన్ ప్లేస్ అయితే నేనైతే వెళ్తున్నాను. ఇంకా లతీఫాల్ రూమ్ కింద అయితే బైక్ అయితే పార్క్ చేశాను. అలాగే ఇప్పుడు చపాతీ చేసుకొని అందులో ఎగ్ కర్రీ చేసుకొని నీట్ గా తినేసి ఇంక నేను ఆసిఫ్ గడ్ లతీఫ్ గడ్ ముగ్గురు అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము సెవెన్ మెంబర్స్ అయితే బస్ ఎక్కి ఖమ్మం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఖమ్మం నుంచి మా మహేష్ గడ్ అయితే జాయిన్ అవుతాడు అక్కడే. ఇంకా ఖమ్మం బస్ స్టాండ్ లో బస్ దిగేసి ఇంకా చక్కగా రైల్వే స్టేషన్ దగ్గర నడుచుకుంటూ వచ్చేసాము. ఇంకా మేము రైల్వే స్టేషన్ వెళ్ళాక ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా మేము వెళ్ళే రూట్ వచ్చేసి అయితే ఖమ్మం నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి Araku. ఇంకా ఖమ్మం నుంచి వైజాగ్ ట్రైన్ టికెట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత మనకైతే టీసీ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ అయితే ఫైన్ అయితే వేసాడు. నాకు టీసీ ఫైన్ ఎందుకు రాసాడో చూడాలనుకుంటే మన ఛానల్ ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, షార్ట్ వీడియో. ఆ వీడియో టైటిల్ వచ్చేసి అయితే Araku Trip day one వీడియోలో టీసీకి ఇలా దొరికిపోయానని ఉంటది. ఇంకా రీజన్ ఎందుకు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. మన యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ రెండు సార్లు చెక్ చేయండి. ఇంకా ట్రైన్ లో టైం పాస్ అవ్వట్లేదని కొంతసేపు అయితే గేమ్ అయితే ఆడుకున్నాం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్ లో అయితే మనకైతే రతీఫాల్ మమ్మీ అయితే ఫుడ్ అయితే పంపించారు అందరికి. ఇంకా ఇలా ఎక్కువ దూరం ట్రావెల్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా హోమ్ ఫుడ్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే కొత్త ప్లేసెస్ కి వెళ్ళేటప్పుడు అయితే మనకైతే అక్కడ ఫుడ్ కొంతమంది పడుతుంది, కొంతమంది పడదు. అందుకే ఇంకా మనకి పంపించిన పార్సల్ లో వచ్చేసి అయితే రవా కేసరి స్వీట్, చపాతి అలాగే చికెన్ కర్రీ అయితే ఉంది. ఇంకా లతీఫాల మమ్మీ అయితే మాకైతే ఒక టూ డేస్ కి సరిపడా ఫుడ్ అయితే పంపించారు అందరికి. ఇంకా ఫుడ్ తో పాటు మనకైతే లతీఫాల మమ్మీ అయితే కేక్ కూడా పంపించారు. కేక్ ఎందుకు పంపించారంటే ఇంకా మాతో పాటు ట్రావెల్ చేసిన ఒక ఫ్రెండ్ అయితే బర్త్డే అయితే ఉంది. ఇంక ఇప్పుడు వీడియో తీస్తున్నారు కదా, తనదే బర్త్డే, నేమ్ వచ్చేసి గీతు. సో మీరందరూ కూడా తప్పకుండా తనకైతే బీలేటెడ్ బర్త్డే విషెస్ అయితే చెప్పండి. ఇంకా కేక్ కట్ చేసినప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇంకా టైం వచ్చేసి ఎగ్జాక్ట్ గా ట్వెల్వ్ అయితే అవుతుంది. ఇంకా ట్రైన్ వచ్చేసి మన రాజమండ్రి బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ మీద అయితే ఉంది ఇప్పుడు. ఇంకా ఎగ్జాక్ట్ గా ట్వెల్వ్ పిఎం అయితే ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్ పైన కేక్ అయితే కట్ చేయించాము. ఇది కొంచెం స్పెషల్ అయితే అనిపించింది మాకైతే. ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఇంకా నిద్ర లేకుండా ఎక్కువసేపు జర్నీ చేయలేం కాబట్టి ఇంకా అందరమే కొంచెం స్లీప్ అయితే వేసాము. ఇంకా అలా పడుకున్నాం లేదో మళ్ళీ త్రీ ఫార్టీకి అయితే లేసాము. ఇంకా సరిపడినంత నిద్ర లేదు కాబట్టి ఫేస్ మాత్రం మబ్బు మబ్బుగా ఉంది. ఫైనల్ గా వైజాగ్ అయితే రీచ్ అయితే అయిపోయాము. ఇంకా ట్రైన్ నుంచి లగేజ్ అయితే తీసుకుని బయటకి అయితే వచ్చేసాము. ఇంకా ట్రైన్ దిగేసరికి ఎగ్జాక్ట్ గా టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా ట్రైన్ దిగాక కొంతసేపు కూర్చొని ఇంకా అక్కడే బ్రష్ చేసి దాని తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయితే అయ్యాము. ఇంకా బయట ఉన్న విశాఖపట్నం బోర్డు అయితే భలే ఉంది చూడటానికి అసలు. ఇంకా అక్కడ నుంచి Araku వెళ్ళడానికి అయితే టికెట్స్ అయితే తీసుకున్నాము. ఒక టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. మొత్తం ఎయిట్ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వైజాగ్ నుంచి Araku అయితే ఎగ్జాక్ట్ గా వన్ థర్టీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంది డిస్టెన్స్. ఇంకా టికెట్ తీసుకుని నేను లతీఫ్ గారు అలాగే ఆసిఫ్ గారు ముగ్గురు అయితే టీ తాగడానికి అయితే బయటకు అయితే వచ్చాము. మిగతా వాళ్ళేం ఫ్రెష్ అప్ అయితే అవుతున్నారు. ఇంకా టీ తాగి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పుడు అయితే బయట కొండ అయితే కానొచ్చింది ఒకటి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది అసలు అది. ఇంకా ఫైనల్ గా మళ్ళీ అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మేము లోపలికి వెళ్ళేసరికి మన Araku ట్రైన్ అయితే వచ్చేసి ప్లాట్ఫామ్ దగ్గర అయితే వెయిట్ చేస్తుంది. ఇంకా ఫైనల్ గా అందరం ట్రైన్ లోపలికి వచ్చి ఇంకా సీట్ల దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా ఆకలి అవుతుందని ఇంకా రాత్రి మనకి లతీఫాల్ మమ్మీ ఇచ్చిన ఫుడ్ ఉంది కదా, ఆ ఫుడ్ అయితే తింటున్నాం అందరం ట్రైన్ లోనే. ఇంకా నైట్ అదే తిన్నాం, మళ్ళీ ఇప్పుడైతే అదే తిన్నాం, ఇంకా మిగిలింది అదైతే ఆఫ్టర్నూన్ అయితే తింటాము. ఇంకా ఫైనల్ గా అయితే మన Araku వెళ్ళే ట్రైన్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది.
ఇంకా ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఫ్యూచర్లో పెట్టే వీడియోస్ అన్ని ఫస్ట్ మీరే చూస్తారు. ఇంకా Araku వెళ్ళే ముందు మనకైతే బ్యూటిఫుల్ సీనరీ అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. ఇంకా నాకైతే ఆ చెట్లు, ఆ కొండలు, ఆ మబ్బు అయితే భలే నచ్చింది అసలు. వెదర్ కూడా చాలా బాగుంది.
ఇంకా అలా మనకైతే ఫస్ట్ టన్నల్ అయితే వచ్చింది.
ఇంకా టన్నల్ తర్వాత వచ్చిన వాటర్ ఫాల్స్ అయితే చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా ఈ జర్నీలో మొత్తం మనకైతే ముప్పై నుంచి నలభై టన్నల్స్ అయితే వస్తాయి. ఇంకా ఫైనల్ గా Borracaves అయితే రీచ్ అయితే అయిపోయాము. ఇంకా ఫస్ట్ టైం అనుకున్నామంటే Araku అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత Borracaves ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. ఇంకా ప్లాన్ అయితే చేంజ్ అయితే ఈ రోజు అంతా ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఇంకా నైట్ Araku వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా Borracaves దగ్గర ట్రైన్ దిగగానే బయట అయితే చాలా అంటే చాలా కార్లు అయితే ఉన్నాయి. ఇంకా మేమందరం ఒక ఎయిట్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇంకా పెద్ద వెహికల్ మాట్లాడదాం అనుకుంటున్నాము.
తీస్తాను రాను రా.
ఇంకా మా ఫ్రెండ్కి అయితే నడిచేటప్పుడు అయితే కింద అయితే గుంట కానలేదు అనుకుంటా, కింద అయితే పడింది. ఏం నవ్వుకుని అందరం అయితే. సో ఫైనల్ గా మా అందరం కలిసి అయితే ఒక పెద్ద వెహికల్ అయితే మాట్లాడుకున్నాం, ఎర్టిగా సెవెన్ సీటర్. ఇంకా కార్ అన్న అయితే మాకైతే మొత్తం ఫోర్ ప్లేస్ తిప్పుతా అని చెప్పాడు. ఫస్ట్ వచ్చేసి Borracaves, నెక్స్ట్ వచ్చేసి గాలికొండ వ్యూ పాయింట్, దాని తర్వాత కాఫీ ప్లాంటేషన్, దాని తర్వాత ఏమో కటికి వాటర్ ఫాల్స్ దగ్గర తీసుకెళ్తా అని చెప్పారు. ఇంకా మేము తెచ్చుకున్న లగేజ్ అంతా డిక్కీలో వేసుకుని ఇంకా అందరూ అయితే కార్లు అయితే ఎక్కాము. ఇంకా అలా ఫస్ట్ మేము వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి అయితే Borracaves.
అది వాడు ఒక్కడే పోతాడు.
వర్ష ఎక్కడో ఉండకర్రీ మబ్బు మొహాలు వేసుకొని.
ఓయ్ ఓయ్ ఓయ్, ఆఫ్ చేయి. స్టైల్గా ఉండాలి అసలు.
ఇంకా ఫైనల్ గా అయితే Borracaves దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే టికెట్ అయితే తీసుకోవాలి. ఇంకా ఫైనల్ గా అయితే టికెట్ అయితే తీసుకున్నాము. ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా సెక్యూరిటీ గార్డ్కి టికెట్ చూపించి లోపలికి అయితే వచ్చేసాము. కానీ బయట ఫుడ్ అయితే లోపలికి అయితే అయితే లేదంట.
ఇంకా అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ అయితే అడిగాము, బయట ఫుడ్ ఎందుకు లోపలికి ఎలో చేయట్లేదని. ఒకవేళ మీరు లోపలికి తీసుకెళ్ళిన ఫుడ్ ఆ ఫుడ్ అయితే కోతులు తీసుకెళ్తాయని చెప్పారు. ఇంకా వాళ్ళైతే లోపలికి వాటర్ బాటిల్ తప్ప ఏమైతే అలో అయితే చేయట్లేదు.
ఇంకా
ఇంకా కొంచెం దూరం నడిచిన తర్వాత మనైతే Borracaves దగ్గరకు అయితే వచ్చేసాము.
ఇంకా
బయట నుంచి చూడడానికి మొత్తం ఒక తొర్రలో అయితే ఉంది. ఇంకా బయట నుంచి చూడటానికి అయితే మొత్తం లోపల డిస్కలేట్లో పెట్టి భలే ఉంది చూడటానికి అయితే. ఇంక ఇలా మెట్లు దిగి వెళ్ళిపోయి ఇంకా లోపల ఏముందో మొత్తం చూపిస్తాను చూడండి. ఇంకెలా మా వచ్చిన ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాం Borracaves దగ్గర. ఇంకెలా వీడియో తీసుకున్న తర్వాత అందరం కలిసి అయితే మెట్లు దిక్కుంటూ లోపలికి వెళ్తున్నాము. ఇంకా Borracaves లోపల మొత్తం చూపించాలి కాబట్టి ఇక్కడ నుంచి వీడియో అయితే కొంచెం లెంత్ అయితే ఉంటది. వీడియో కొంచెం లెంత్ అయినా పర్లేదు కానీ లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. లోపల ప్లేసెస్ అయితే భలే ఉంటాయి అసలు.
ఆసిఫ్ ఓకే. అరే సోనీ కనిపె సోనీ ఈమెనా? చల్ చల్.
Borracaves వచ్చాం ఫ్రెండ్స్.
జై బాలయ్య.
Manjummel Boys two.
नहीं दिखता नहीं दिखता. हाँ हाँ ब्राइटनेस के बढ़ाने ले.
अरे वो तो ऊपर गए तो
ఓ డెడ్ ఎండ్. ఏ చూడండి రే, ఎటు పోతున్నారా? ఇది మన సీక్రెట్ గుహ. ఇది సుభాష్ ఇందులోనే పడ్డారు. సుభాష్
don't do stunts bro.
కింద దారి. ఆట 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 ఇంతే.
అంకిత.
సో ఫైనల్ గా లోపలైతే మొత్తం అయితే చూపించానని అనుకుంటున్నాను. ఇంకా లోపలంతా చూసిన తర్వాత ఇంకా అందరం కలిసి పైకి అయితే వచ్చేసాము. ఇంకా అందరం అయితే మళ్ళీ కార్ అయితే ఎక్కాము నెక్స్ట్ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దామని. ఇంక ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి గాలికొండ వ్యూ పాయింట్. ఇంకా మేమైతే కార్ లో ట్రావెల్ చేసేటప్పుడు రైట్ సైడ్ కొండల దగ్గర వర్షం అయితే పడుతుంది. చూడటానికి మాత్రం మస్తు అంటే మస్తు ఉంది అసలు. ఇంకా ఇక్కడైతే చాలా అంటే చాలా తక్కువ అయితే ఉంది సన్ లైట్. ఇంకా ఫైనల్ గా అయితే గాలికొండ వ్యూ పాయింట్ దగ్గరకి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే మా అకిరామ్ చికెన్ స్టిక్స్ తీసుకుని అనేది టేస్ట్ అయితే చేస్తున్నాడు. ఎలా ఉందని అడిగితే టేస్ట్ అయితే చాలా బాగుందని అంటున్నాడు. ఇంకా గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర నుంచి కాఫీ ప్లాంటేషన్ దగ్గరికి వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటే పర్ హెడ్ ఎంట్రీ టికెట్ వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్ అంట. మేమైతే లోపలికి అయితే వెళ్ళలేదు, బయట నుంచి చూసాము. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్దాం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ టీ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇంక ఈ టీ పౌడర్ వచ్చేసి నార్మల్ ఫ్లేవర్, దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ గా అయితే నా ఫేవరెట్ ప్లేస్ అయిన కటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఈ సినిమాలు చూపిర్రా.
ఇంకా ఈ అడవిలో అయితే ఫస్ట్ టైం అయితే ఇల్లు అయితే చూస్తున్నాను. ఇంక మేము వచ్చిన ఊర్లో వచ్చేసి చిన్న గవర్నమెంట్ స్కూల్ అయితే ఉంది. ఇంకా నేమ్ వచ్చేసి అయితే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అంట.
హాయ్ మామ.
హాయ్ కదా, బాయ్ చెప్పు.
ఎక్కడ మీ ఇల్లు?
ఓ ఒడియా ఒడియా నా మాట్లాడింది.
ఇంకా మనకైతే కటికి వాటర్ ఫాల్స్ బోర్డు అయితే కానొచ్చింది. ఇంకా మీకు వీడియోలో దూరం నాకు చిన్న వాటర్ ఫాల్స్ కానొస్తుంది కదా, అదే కటికి వాటర్ ఫాల్స్. ఇంకా దూరం నుంచి చూస్తున్నాం కాబట్టి చిన్నగా కనిపిస్తుంది, దగ్గర అయితే చాలా పెద్దగా ఉంటుంది వాటర్ ఫాల్స్. ఇంకా అక్కడ కొంతమంది అయితే అక్కడ ఉన్న మట్టిని అయితే పొలం అయితే చేస్తున్నారు. ఇంకా ఫైనల్ గా అయితే కటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వెహికల్ అయితే సైడ్ అయితే పార్కింగ్ అయితే చేసాము. ఇంకా పార్కింగ్ చేసిన తర్వాత అందరం కలిసి పైకి అయితే వెళ్తున్నాం వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఇంకా కింద నుంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే మా ఫ్రెండ్స్ అయితే కింద నుంచి అయితే చికెన్ చికెన్ అయితే తెచ్చుకున్నారు.
తినేర్రా.
రండిరా, ఇంకెన్ని రోజులు ఉంటారు ఇంట్లో? రే రండిరా బయటికి.
ఇంకా మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళే లోపు అక్కడ ఫేమస్ యూట్యూబర్ అని మన వినీతన్ చిట్టి గారు అయితే వీడియో అయితే తీసుకుంటున్నారు అక్కడే. ఇంకా తర్వాత వినీతన్ చిట్టి బ్రోతో కూడా ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి బయటకు వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ Araku అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి నియర్లీ సిక్స్ అయితే అవుతుంది. సో ఫైనల్ గా అయితే Araku అయితే రీచ్ అయితే అయిపోయాము. ఇంకా Araku లో మాకైతే కొంచెం పీస్ఫుల్ గా ఉండడానికి అయితే ఈ స్వరుణి ఏసీ ఉంది కదా, దీంట్లో అయితే రూమ్ తీసుకున్నాం. ఒకటే రూమ్, రూమ్ వచ్చేసి టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అయితే పడింది. ఒకటే రూమ్ చాలా పెద్దగా అయితే ఉంది, రెండు బెడ్స్ అయితే ఉన్నాయి. నలుగురు ఒక దాంట్లో, నలుగురు ఒక దాంట్లో పడుకుంటాము. ఇంకా మా మిగతా ఫ్రెండ్స్ అయితే మా లగేజ్ అంతా తీసుకుని రూమ్ దగ్గర అయితే వెళ్ళారు. ఇంకా మేమేమో ఇంకా నేను లతీఫ్ గౌడ్ అలాగే అక్కడ ముగ్గురం కలిసి అయితే కార్ డ్రైవర్ కి మనీ కట్టేసి ఇంకా అక్కడి నుంచి అయితే ఫుడ్ కి అయితే వెళ్ళాము. ఇంకా బయట ఫ్రైడ్ రైస్ తిని ఇంకా మిగతా ఫ్రెండ్స్ కూడా తీసుకెళ్ళాము వెళ్ళేటప్పుడు. ఇంకా మేము తీసుకున్న రూమ్ ముందులో వచ్చేసి Araku గోల్డ్ కాఫీ అయితే ఉంది. ఇంక ఇక్కడ కాఫీ తాగేసి ఇంక రూమ్ కి వెళ్ళి పడుకున్నాము. సో ఇక్కడ మన Araku trip day one video complete అయితే అయిపోయింది. మరి ఇక్కడ వరకు వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే డే టూ వీడియోని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వెళ్ళొస్తా మరి, బాయ్.